Allu Sneha Reddy పరిచయం అవసరం లేని పేరు. ప్రముఖ నటుడు icon star allu arjun సతీమణిగా ఈమె అందరికీ ఎంతో సుపరిచితమే. నటుడు allu arjun ప్రస్తుతం సినిమాల పరంగా ఇండస్ట్రీలో ఎంతో బిజీగా ఉండగా sneha reddy మాత్రం తన పిల్లల వ్యవహారాలన్నింటినీ చక్కపెడుతూ తల్లిగా ఎన్నో బాధ్యతలను నిర్వహిస్తున్నారు. Allu sneha reddy ఇండస్ట్రీకి ఏమాత్రం పరిచయం లేని అమ్మాయి. allu arjun తనని ప్రేమించి పెద్దల సమక్షంలో ఎంతో ఘనంగా వివాహం చేసుకున్నాడు. ఇక పెళ్లి తర్వాత వీరిద్దరూ ఎంతో అన్యోన్యంగా ఉంటూ తమ జీవితంలో ముందుకు వెళ్తున్నారు. ఇక ఈ దంపతులకు ఇద్దరు సంతానం అన్న విషయం మనకు తెలిసిందే. ఒకవైపు allu arjun సినిమాల పరంగా బిజీగా ఉండగా sneha reddy మాత్రం మోడలింగ్ రంగం వైపు అడుగులు వేశారు. ఈమె తరచూ సోషల్ మీడియాలో విభిన్నమైనటువంటి దుస్తులు ధరించి పెద్ద ఎత్తున ఫోటోషూట్స్ నిర్వహిస్తూ ఉంటారు. ఆ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటూ ఉంటారు. ఇలా ఎప్పటికప్పుడు స్టైలిష్ ట్రెండ్ ఫాలో అవుతూ ఆ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఈమెను సోషల్ మీడియాలో ఫాలో అయ్యే వారి సంఖ్య కూడా ఎక్కువగానే ఉంది. ఇక ఈమె తన విషయాలను మాత్రమే కాకుండా ఫ్యామిలీ విషయాలను కూడా అభిమానులతో పంచుకుంటారు. ఇకపోతే ఇలా ఇన్ని రోజుల పాటు ఇంటికే పరిమితమైనటువంటి ఈమె ఓ బ్రాండ్ ని ప్రమోట్ చేస్తూ మొదటిసారి కెమెరా ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. ఈ వాణిజ్య ప్రకటనలో కూడా allu sneha reddy ఎంతో నేచురల్ గా అద్భుతంగా నటించడంతో ఈమెలో ఇలాంటి టాలెంట్ కూడా ఉందా, ఇండస్ట్రీలోకి వస్తే హీరోయిన్ గా పక్కా సక్సెస్ అవుతారు అంటూ పలువురు భావించారు. అయితే Allu Sneha Reddyలో మరో హిడెన్ టాలెంట్ కూడా ఉంది అంటూ తాజాగా ఓ వార్త వైరల్ గా మారింది. ఈమెకు మ్యూజిక్ అంటే చాలా ఇష్టమట. ఈమె బేసిక్ మ్యూజిక్ కూడా నేర్చుకున్నారని, అంతేకాకుండా పాటలు కూడా చాలా అద్భుతంగా పాడుతారు అంటూ ఓ వార్త వైరల్ గా మారింది. ఈమె బయట ఎక్కడ పాటలు పాడకపోయినా ఫ్యామిలీ అకేషన్స్ లో మాత్రం తన గొంతు వినిపిస్తూ ఉంటారని, పాటలు చాలా చక్కగా పాడుతుంది అంటూ ఈ వార్త వైరల్ గా మారడంతో allu arjun అభిమానులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. Sneha Reddyలో ఇలాంటి టాలెంట్ కూడా ఉందా, ఈమె మల్టీ టాలెంటెడ్ అంటూ ఈమెపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఒకవేళ మీరు allu arjun అభిమాని అయినట్లయితే allu arjun నటించిన చిత్రాల్లో మీకు బాగా నచ్చిన చిత్రం గురించి ఇక్కడ కామెంట్ల రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.